నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! లోకేష్
అంబటి రాంబాబు! అంబటి రాంబాబు! అంబటి రాంబాబు! వైసీపీ వారి నాయకత్వం!
కొట్టు, కొట్టు, కొట్టాలా? పట్ట, పట్ట, పట్ట. దండ, దండ, కొట్టాలంటే నువ్వు దండ. చెప్తా కొట్టు. కొట్టాలా? తూ, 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 తూ. ఇంకా కొట్టాలంటే నువ్వు అంత మాట. కొట్టు, కొట్టు.
బాబు నాయకత్వం! అంబటి రాంబాబుని! అంబటి రాంబాబుని! అంబటి రాంబాబుని! అంబటి రాంబాబుని! చెప్తా కొట్టాలి, చెప్తా కొట్టాలి, అంబటి రాంబాబుని చెప్తా కొట్టాలి. చెప్తా కొట్టాలి, చెప్తా కొట్టాలి, అంబటి రాంబాబుని చెప్తా కొట్టాలి.
దౌర్జన్యాలు!
అంబటి రాంబాబు గారు! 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 అంబటి రాంబాబు గారు!
రోజు అంబటి రాంబాబు అనే ఒక పోకిరి వెధవ మా ముఖ్యమంత్రిని నారా చంద్రబాబు గారిని అనుచిత వ్యాఖ్యలతో మాట్లాడినాడు. వాడిని మేము ఖండిస్తున్నాం. వెల్దుర్తి మండల టీడీపీ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము. ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. మా బాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం పోతున్నాడు, ఆయన ఆ వేలో పోతున్నాడు. అటువంటి వ్యక్తిని అనుచిత వ్యాఖ్యలు చేసిన దాని మీద మేము ఖండిస్తున్నాము. వాడిని మేము ఏమైనా చేయగలము, కానీ మా నాయకుడు మమ్మల్ని, మా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనం ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలని చెప్పినందుకు మేము ఈ రకంగా ఉండాము. లేకుంటే వేరే రకంగా ఉండే చూపించే వాళ్ళం మేము.
ఈరోజు మాకు ఆయన మాట్లాడిన బాధలు, ఆ రోజు ఆయన 3 రోజులు ఆయన జైల్లో పెట్టినప్పుడు కూడా అదే మాట మాట్లాడినాడు. ఈ రోజు కూడా ఆయన అధికారంలో ఉండి కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. వద్దు, వద్దు, క్రమశిక్షణతో మీరు ఉండండి, పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణతో ఉండండి, ప్రజల్ని కాపాడండి, రాష్ట్రాన్ని కాపాడండి అనే ఉద్దేశంతో మేము ఉన్నాం. కానీ లేకపోతే మేము కూడా రప్ప రప్ప చేసేవాళ్ళం. మా నాయకుడు చెప్పినందుకు ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చెప్తున్నాను.
ఈరోజు అంబటి రాంబాబు అనే వ్యక్తి ఒక బ్రోకరు. ఈరోజు జాతీయ నాయకులు, ఒక విజన్ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని అనుచిత వాక్యాలు, మాట్లాడరాని మాటలు, పచ్చి బూతులతో మాట్లాడినటువంటి అంబటి రాంబాబు ఒక బ్రోకర్ విధవ. అలాంటి విధవని ఖచ్చితంగా ఖచ్చితంగా అరెస్టు చేసి మరి ఖచ్చితంగా శిక్ష పడేలా, మరి ఖచ్చితంగా ఈ చట్టము ఖచ్చితంగా పోలీసులు కూడా ఖచ్చితంగా చర్య తీసుకొని అంబటి రాంబాబుకి సరైన శిక్ష వేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఈ వైఎస్ఆర్ దౌర్జన్యాలు మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే కాకుండా మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ పోయినాక టీడీపీ గవర్నమెంట్ వచ్చాక కూడా, మరి టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ముఖ్యమంత్రి గారు ఈ వైఎస్ఆర్ వాళ్ళు అనిశ్చిత వాక్యాలు చేస్తున్నా కూడా ముఖ్యమంత్రి గారు మరి నాయకులకు వాళ్ళు ఎలాంటి ఏం మాట్లాడినా కూడా మీరు ఏది వాళ్ళని ఏమనొద్దు, ఏం మాట్లాడకూడదు, చట్టం తన పని తానే చేసుకుంటూ పోతుంది, మీరు ఏం మాట్లాడకూడదు అని చెప్పేసి నాయకులకు, లీడర్లకు మరి ముఖ్యమంత్రి గారు చదివి చెప్పుకుంటూ పోవడం జరుగుతుంది. మరి ఇలాగే చెప్పుకుంటూ పోతే, ఇలాగే చేసుకుంటూ పోతే ఇట్టాడి అంబటి రాంబాబు బ్రోకర్ లాంటి వాళ్ళకి మరి ముఖ్యమంత్రి కాదు, లోకేష్ కాదు, పవన్ కళ్యాణ్ కాదు, ఎవరు చెప్పినా కూడా మరి ఇంకా ముందు ముందు ఇలాంటి అనుచిత వాక్యాలు ఎవరైనా చేసినా కూడా ఖచ్చితంగా కార్యకర్తలు కానీ, అక్కడ ఉన్న కాన్స్టిట్యూషన్లో ఉండే లీడర్లు కానీ ఖచ్చితంగా వాళ్ళకు సరైన బుద్ధి చెప్పి వాళ్ళకి తగిన శిక్ష పడేలా చేస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఇలాంటి అనుచిత వాక్యాలు ఈ వైఎస్ఆర్ క్యాండిడేట్లు మళ్ళీ మళ్ళీ చేస్తే మర్యాదగా ఉండదని చెప్తూ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రిని అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలు చేసిన విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా కానీ వాళ్ళ ఆత్మ విమర్శ చేసుకొని వాళ్ళకి అంతో ఇంతో జ్ఞానం ఉండి, మంచితనం ఉండి, గుణం ఉంటే ఆత్మవిమర్శ చేసుకోమని చెప్తున్నాను నేను అందరికీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కల్లా అందరికీ, వాళ్ళు ఎటువంటి మాటలు మాట్లాడినా ముఖ్యమంత్రిని ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోమని చెప్తున్నాను. ఏనాడే కానీ తెలుగుదేశం కార్యకర్తలు ఒక ముఖ్యమంత్రిని వాని పెన్నాన్ని దెంగ, నా కొడుకు వాని ఎమ్మని దెంగ అని ఏనాడైనా కార్యకర్తలు మాట్లాడినారా? ఒక్క ఆత్మ విమర్శ చేసుకోమని చెప్తున్నా. ఎవరే కానీ మానవత్వము మంచితనము ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు ఉండరు. తెలుసుకొని ఆత్మ విమర్శ చేసుకోవాలని చెప్పి ఇది ఒక్కటే నేను మనవి చేస్తున్నా మీకు అందరి కార్యకర్తల కల్లా. తక్షణమే అంబటి రాంబాబుని అరెస్ట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
అంబటి రాంబాబు మాజీ మంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గురించి, మా ముఖ్యమంత్రి గురించి వాళ్ళ అమ్మని సంబోధించి ఆయనని చంద్రబాబు నాయుడు గారు లంజా కొడుకు. రాంబాబు గారు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా గౌరవ సభ అసెంబ్లీలో వాళ్ళ అమ్మను ఉద్దేశించి మాట్లాడి కాలగర్భంలో కలిసిపోయినాడు.
క్షమాపణ కోరినాడు మళ్ళా.
కాలగర్భంలో కలిసిపోయినాడు.
వైఎస్ రాజశేఖర రెడ్డి.
గౌరవ సభలో అసెంబ్లీలో వాళ్ళ అమ్మను ఉద్దేశించి మాట్లాడినాడు. ఇదే వ్యాఖ్యలు కొడుకు ముఖ్యమంత్రి ఉండి ఆయన కొడుకు అదే పదజాలంతో మాట్లాడి 11 సీట్లకు పడిపోయినాడు. అయినా మీకు బుద్ధి రావట్లే. దయచేసి ఇతరులను మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆడవాళ్ళని ఉద్దేశించి మాట్లాడడం మానుకోండి. ఎవరైనా రాజకీయంలో గౌరవంగా మాట్లాడుకుంటే మాటలు అందరికీ సబబు ఉంటాయి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం మంచిది కాదు. ఇది ఎంతవరకు కరెక్ట్ అది మీకే మీరు తెలుసుకోవాలా. ఇంతకు మించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేను. దయచేసి ఇట్లా అరాచక మాటలు, దౌర్జన్యాలు, ప్రభుత్వాలు మీకు వచ్చింది ప్రభుత్వం, మాకు వచ్చింది. ఇప్పుడు మా నాయకుడు చేస్తున్నారు చూడండి, లోపం ఉంటే సరి చేసుకోండి అని చెప్పండి. అది ఎట్లా చెప్పాలా? చెప్పే పద్ధతి వేరు, ఆ పద్ధతిలో చెప్పండి. ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. దయచేసి ఇట్లాంటి మాటలు మానుకొని సౌమ్యంగా ఉండడం నేర్చుకోండి. ఈ విషయంలో మాత్రం రాంబాబు గారికి ఖచ్చితంగా శిక్షించాలని మా గౌరవ ముఖ్యమంత్రిని కోరుకుంటున్నాము. నమస్కారం.